మామిడి చిలకడదుంప పచ్చడి తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మామిడి తురుము 1 కప్పు, చిలగడదుంప తురుము 1 కప్పు, మెంతులు అర టీ స్పూన్, ఆవాలు కొద్దిగా, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, ఎండుమిరపకాయలు 8, ఇంగువ చిటికెడు, ఉప్పు తగినంత, నూనె 4 టేబుల్ స్పూన్లు.
ముందుగా పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి మెంతులు, ముందు ఆవాలు
మెంతులు వేయించుకోవాలా? ఓకే,
ఆఫ్ చేసి సరిపోతుంది.
సరిపోతుందా?
ఆఫ్ చేసి
ఇప్పుడు ఇవన్నీ రోట్లో దంచాలా అండి?
రోట్లో దంచాలి. ఓకే, ఇది అయిపోయిందండి.
ఏదో ఒకసారి తీయండి అలా. ఓకే, ఇదంతా కూడా చక్కగా చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయిపోయేలాగా నూరేసుకోవాలన్నమాట. ఓకే,
ఒక కప్పు చిలగడదుంప కూరు దంచాలి.
అది కూడా దంచేయాలా?
ఒక కప్పు మామిడి కూరు.
మామిడికాయ. అవును, ఇవి యాక్చువల్గా చిన్న చిన్నగా కోరాం కదా, వీటిని కూడా నూరేయాలా?
ఇవి అలా నూరితేనే కలుస్తుంది కారం బాగా.
ఓకే, సరిపోతుందండి ఇలాగా.
ఓకే, సరిపోతుందండి. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపాలి.
ఓకే,
ప్యాన్ పెట్టి కొద్దిగా నూనె పోసి ఇప్పుడు పోపు దినుసులు
ఓకే, సరిపోతుందా ఇలాగా?
సరిపోతుంది. వేగిన తర్వాత 2 ఎండుమిర్చి వేసి వేగనిచ్చి కొద్దిగా ఇంగువ వేసి
కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా.
టేస్ట్ బాగుంటుంది కదా. ఇప్పుడు ఆఫ్ చేసేయచ్చు.
ఆఫ్ చేసేనా ఇది?
ఇప్పుడు ఇది అందులో వేసి
ఇంక రెడీ అయిపోయినట్టేనా?
ఇది రెడీ అయిపోయిందండి.
బౌల్లోకి తీసేద్దామా? మనకి ఇది రైస్లోకి బాగుంటుందా?
రైస్లోకి బాగుంటుంది.
ఓకే, రెడీ అయిపోయింది కదా మొత్తానికి.
ఇప్పుడు రెడీ.
ఓకే, చూసారు కదండి, మామిడి చిలకడదుంప పచ్చడి రెడీ.